Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఇమాజిన్ చేసుకోండి, రెండు పెద్ద దేశాలు చైనా మరియు అమెరికా వ్యాపారంలో వాణిజ్య యుద్ధం చేస్తున్నాయి. అంటే ఒకరి వస్తువులపై ఒకరు హెవీ ట్యాక్సెస్ వేసుకోవటం, బిజినెస్ని బ్లాక్ చేయటం. ఈ గొడవ రెండు వేల పద్దెనిమిదిలో ట్రంప్ మొదటిసారి చైనా గూడ్స్ పై ట్యాక్సెస్ వేసినప్పుడు స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యాక ఈ ఫైట్ నెక్స్ట్ లెవెల్కు చేరుకుంటుంది. ఇప్పుడు చైనా ఐటమ్స్ పై నూట నలభై ఐదు శాతం ట్యాక్స్ వేస్తున్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇక చైనా కూడా దీనికి ప్రతిగా అమెరికా గూడ్స్ పై నూట ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేసి కౌంటర్ ఇచ్చింది. అయితే అసలు ఈ సుంకాలేంటి, దీనివల్ల ఏ ఏ దేశాలు నష్టపోతున్నాయి, భవిష్యత్తులో ఈ టారిఫ్లు ఇంకా పెరిగితే పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసుకునే ముందు ఇటీవల కాలంలో డొనాల్డ్ ట్రంప్ మరియు జిన్పింగ్లు ఒకరిపై ఒకరు చేసుకున్న కామెంట్స్ ఒకసారి చూద్దాం.
Uh, right now, China's paying a one hundred four percent tariff. Think of it, one hundred four percent.
Trump China గురించి ఇటీవల కాలంలో అంటే ఈ వారం ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదున ట్రంప్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, China is a smart player, కానీ వాళ్ళు మనల్ని చాలా ఇయర్స్ దోచుకున్నారు. Xi Jinping is a brilliant leader for China, but I'm tougher. ఇప్పుడు ట్యాక్సెస్ వేస్తే వాళ్ళు నెగోషియేట్ చేయాల్సిందే అని స్ట్రాంగ్గా స్టేట్మెంట్ ఇచ్చాడు డొనాల్డ్ ట్రంప్. ఇక దీనికి షీ జిన్పింగ్ అమెరికా గురించి ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున చైనా ఫారిన్ మినిస్టర్ వాంగ్ యీ ద్వారా ఒక మెసేజ్ని పంపాడు. Trump thinks tariffs are a game, కానీ ఇది గ్లోబల్ ఎకానమీకి డేంజర్ అని చెప్పాడు. అమెరికా ప్రెజర్ చేస్తే చైనా ఫైట్ చేస్తుంది అని, మేం ఓడిపోమంటూ గట్టి వార్నింగ్ ఇచ్చాడు చైనా అధ్యక్షుడు జిన్పింగ్. అసలు ఈ ట్రేడ్ వార్ ఏంటో, ట్యాక్స్ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. Tax details China versus America. America చైనాపై taxes ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదు శాతం ట్యాక్స్తో ఈ డ్రామా మొదలైంది. ఇప్పుడు అంటే ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి చైనా గూడ్స్ పై టోటల్ ట్యాక్సెస్ నూట నలభై ఐదు శాతానికి చేరుకున్నాయి. ఇక ఏప్రిల్ తొమ్మిదిన నూట నాలుగు శాతం ఉంటే ఇప్పుడు ఇది నూట నలభై ఐదు శాతానికి బూస్ట్ చేశాడు. టీవీస్, మెషిన్స్, మెడికల్ ఐటమ్స్ ఇలా చాలా వస్తువులపైన ఈ ట్యాక్స్ అప్లై అవుతుంది. చైనా అమెరికాపై ట్యాక్సెస్ ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా ట్యాక్సెస్కి రిప్లైగా ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేసింది చైనా. రెండు వేల ఇరవై ఐదులో అమెరికా నూట నలభై ఐదు శాతం ట్యాక్స్ వేసినందుకు నూట ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేసింది. ఇక ఏప్రిల్ పదిన ఎనభై నాలుగు శాతం అని చెప్పింది. ఇప్పుడు ఇది నూట ఇరవై ఐదు శాతానికి పెంచింది. శనివారం అంటే ఏప్రిల్ పన్నెండు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక సోయాబీన్స్, కోల్, గ్యాస్ ఇలాంటి వస్తువులపై అమెరికా గూడ్స్ పై ఈ ట్యాక్స్ను విధిస్తుంది చైనా. అసలు ఈ ఫైట్ ఎందుకు జరుగుతుంది?
దీనికి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. బిజినెస్ లాస్. అమెరికా చైనాతో ట్రేడ్లో భారీగా లాస్ అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల తొంభై ఐదు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల నష్టం జరిగింది. అయితే ట్రంప్ ఈ లాస్ని కట్ చేయాలని ట్యాక్సెస్ వేస్తున్నాడు. ఫెయిర్ ప్లే లేకపోవటం అంటే చైనా అమెరికా ఐడియాస్ని కాపీ చేస్తుంది, టెక్నాలజీని దొంగతనం చేస్తుంది, తమ కంపెనీస్కి అన్యాయంగా సపోర్ట్ ఇస్తుందని అమెరికా అంటుంది. ఇక మరొక కారణం over production. China electric cars, solar ప్యానల్స్ని చీప్గా ఎక్కువగా తయారు చేస్తూ ఉంటుంది. ఇది అమెరికా కంపెనీస్కి ప్రాబ్లం అవుతుంది. ఇక మరొక కారణం పొలిటికల్ గేమ్. ట్రంప్ ఎలక్షన్లో ప్రామిస్ చేసినట్లు అమెరికాలో జాబ్స్ సేవ్ చేయాలని, ఫ్యాక్టరీస్ని బూస్ట్ చేయాలని ఈ ట్యాక్సెస్ వేస్తున్నాడు. ఇక బిగ్ బాస్ ఫైట్, ఇది మరొక కారణం. ఇది జస్ట్ బిజినెస్ గొడవ కాదు, టెక్నాలజీ, ఆర్మీలో ఎవరు టాప్ అనే కాంపిటీషన్ కూడా ఉంది. ఇక ఏ దేశాలకు ట్రబుల్ అవుతుందో ఒకసారి చూద్దాం. అమెరికా ఎక్కువగా పీపుల్ ఎక్కువగా ప్రైస్ చెల్లించాల్సి వస్తుంది. టీవీలు, క్లాత్స్ కాస్ట్లీ అవుతుంటాయి. జాబ్స్ తగ్గాయి. రెండు వేల పంతొమ్మిదిలో మూడు లక్షల జాబ్స్ పోయాయని మూడీస్ అని సర్వే సంస్థ చెప్పింది. ఇంకా చైనాకు కూడా నష్టమే. అదే ఎలాగో ఇప్పుడు చూద్దాం. గూడ్స్ ఎక్స్పోర్ట్ చేసే కంపెనీస్ లాస్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్గా సముద్రం దగ్గర కంపెనీలు ఎక్కువగా నష్టం జరుగుతుంది. సముద్రం దగ్గర ఉన్న వాళ్ళు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. మనీ ఎర్నింగ్ తగ్గుతుంది. కానీ చైనా ఇన్సైడ్ షాపింగ్తో అడ్జస్ట్ అవడానికి ప్రయత్నిస్తుంది. ఇక ఇతర దేశాలలో లాభ నష్టాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. సింగపూర్, సౌత్ కొరియా, జపాన్లో చైనా అమెరికా బిజినెస్పై డిపెండ్ అవుతాయి, ట్రబుల్స్ ఫేస్ చేస్తాయి. యూరప్ చైనా చీప్ గుడ్స్ వస్తే అక్కడి కంపెనీస్కి డ్యామేజ్ జరుగుతుంది. మెక్సికో, వియత్నాం కొంత ప్రాఫిట్ పొందాయి. అమెరికా బిజినెస్ చైనా నుంచి షిఫ్ట్ అయింది. కానీ న్యూ ట్యాక్సెస్ హిట్ చేయొచ్చు. ఇక ఫ్యూచర్లో ఏం జరగబోతోంది? గూడ్స్ మేకింగ్ చేంజ్ అంటే కంపెనీస్ చైనా, అమెరికా కాకుండా వియత్నాం, ఇండియా వంటి దేశాలలో ఐటమ్స్ తయారు చేయవచ్చు. ఆల్రెడీ చైనా గూడ్స్ అమెరికాలో రెండు వేల పదిహేడులో ఇరవై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటే ఇది రెండు వేల ఇరవై నాలుగుకి పదమూడు పాయింట్ మూడు శాతానికి తగ్గిపోయింది. ఇక డిపెండెన్స్ డౌన్ అంటే చైనా అమెరికా లెస్ డిపెండెంట్ అయ్యేలా స్ప్లిట్ అవ్వచ్చు. చైనా ఆసియాతో బిజినెస్ పెంచుతోంది. వరల్డ్ మనీ ఇష్యూ, ట్యాక్సెస్ ఎక్కువైతే గ్లోబల్ ట్రేడ్ తగ్గి మనీ గ్రోత్ స్లో అవ్వచ్చు. Europe leader Donald Tusk warning ఇచ్చాడు. న్యూ డీల్స్, చైనా యూరప్ ఆసియాతో బాండ్ పెంచుకోవచ్చు, డాలర్ యూస్ తగ్గొచ్చు. ఇక టెక్ రేస్, చిప్స్, ఏఐలో కాంపిటీషన్ ఎక్కువై వరల్డ్ ఇన్నోవేషన్స్ చేంజ్ అవ్వచ్చు. మొత్తానికి ఈ ట్రేడ్ వార్ మనీ పాలిటిక్స్ వల్ల జరుగుతుంది. ప్రపంచంపై ఇంపాక్ట్ చూపించబోతోంది. అమెరికా నూట నలభై ఐదు శాతం ట్యాక్స్ వేస్తే చైనా దానికి ప్రతిగా నూట ఇరవై ఐదు శాతం ట్యాక్స్ వేస్తూ రెండూ లాస్ అవుతాయి. కానీ ఇతర దేశాలకు కొన్ని ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉంది. ఫ్యూచర్లో బిజినెస్ మనీ రిలేషన్ చేంజ్ అవ్వచ్చు. కానీ ఈ ఫైట్ సాల్వ్ కాకపోతే గ్లోబల్ మనీ సిస్టమ్కి బిగ్ ట్రబులే రావచ్చు.